అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన అచ్చిరాని వ్యాయామం అనే కథను విందాం. ఈ కథ జూలై 2000 చందమామలో ప్రచురింపబడింది. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు అజేయుడు, చిన్నవాడు విధేయుడు. 16 ఏండ్ల ప్రాయం వచ్చేసరికి సకల విద్యలు నేర్చారు. ఇద్దరిలో ఎవరికి రాజ్యం అప్పచెప్పాలా అన్నది రాజుకు సమస్య అయింది. బాగా ఆలోచించి ఆయన ఇలా అనుకున్నాడు. రాజు ప్రజలకు దేవుడితో సమానం. రాజు చిత్రపటాలు, శిల్పాలు రాజ్యంలో ఎన్నో చోట్ల ఉన్నాయి. చిత్రకారులు, శిల్పులు దేవుడి బొమ్మలను ఎంతో అందంగా తయారు చేస్తారు. దేవుడు ఊహలో పుట్టాడు కాబట్టి వారికి అది సాధ్యపడుతుంది. రాజు నిజంగా అందంగా ఉంటే తప్ప అది సాధ్యపడదు. మగవాడి అందం ముఖంలో కాక శరీర సౌష్ఠవాన్ని బట్టి ఉంటుంది. రాజు తన కొడుకులు ఇద్దరినీ పిలిచి, మీ ఇద్దరిలో ఎవరు చక్కని శరీర సౌష్ఠవం కలిగి ఉంటే వారిని రాజును చేస్తాను. అందుకు మీకు 2 ఏళ్లు గడువు ఇస్తున్నాను. దేశ సంచారం చేసి రండి. అయితే మీరు యువరాజులన్న విషయం బయట పెట్టకూడదు అని చెప్పాడు. దేశంలో జగమల్లుడనే గొప్ప జట్టి ఉన్నాడు. ఆయన సంవత్సరానికి ఒక్కడంటే ఒక్కడిని మాత్రమే శిష్యుడిగా చేర్చుకుంటాడు. మల్ల విద్యలోని సులువులు నేర్పడమే కాక శరీర సౌష్ఠవాన్ని కాపాడే రకరకాల వ్యాయామాలు ఆయనకు తెలుసును. తండ్రి మాట వింటూనే అజేయుడు ప్రయాణమై మల్లుడి ఊరు చేరుకున్నాడు. అదృష్టం కొద్దీ మర్నాడే మల్లుడు శిష్యుని ఎన్నుకునే రోజు. అజేయుడు అన్ని పరీక్షల్లోనూ నెగ్గి ఆయన శిష్యుడయ్యాడు. మల్లుడు అతనికి మల్ల విద్యలోని మెలకువలు నేర్పుతూ వ్యాయామం సాధన చేయించేవాడు. మొదట్లో అజేయుడికిది ఇబ్బంది అనిపించేది. హాయిగా తిని కూర్చోక ఈ శ్రమంతా ఎందుకు పడుతున్నానా అని బాధపడేవాడు. కానీ క్రమంగా శరీరం చెప్పలేనంత అందంగా తయారవుతూ ఉంటే అతడి ఆనందానికి అవధులు లేకపోయాయి. తన అన్న మల్లుడి వద్ద చేరినట్టు తెలుసుకున్న విధేయుడు తానిక అటువంటి గురువుల వద్దకు వెళ్ళక తిన్నగా ఒక కుగ్రామం చేరాడు. ఆ గ్రామంలో పంటలు సరిగా పండవు, నీటి సదుపాయం లేదు. అక్కడ దరిద్రం విలయతాండవం చేస్తున్నది. విధేయుడు గ్రామాధికారిని కలుసుకున్నాడు. గ్రామంలో అందరూ కలిసి పనిచేస్తే గ్రామం బాగుపడటానికి ఎంతో కాలం పట్టదని ఆయనకు చెప్పాడు. ఇది విన్న గ్రామాధికారి అతన్ని ఎద్దేవా చేస్తే తానెవరైంది చెప్పేశాడు. హడలిపోయిన గ్రామాధికారి గ్రామస్తులందరినీ సమావేశపరిచి వారికి విధేయుణ్ణి పరిచయం చేశాడు. విధేయుడు వారికి తన అభిప్రాయం చెప్పాడు. ఈ గ్రామానికి శాపం ఉన్నది, మా కృషికి ఫలితం ఉండదు అన్నాడొక వృద్ధుడు. ఆ శాపం తొలగిపోయింది కాబట్టే నేను మీ గ్రామానికి వచ్చాను. మీరందరూ నేను చెప్పినట్టు వినాలి. వినని వారికి శిక్ష పడుతుంది. నా మాట వింటే మీ కృషికి ఫలితం లభించేలా చేసే బాధ్యత నాది అన్నాడు విధేయుడు. అతడి మాటలు కొందరికి ఉత్సాహం కలిగించాయి, కొందరు భయపడ్డారు. చివరకు అందరూ అంగీకారం తెలిపారు.
గ్రామం అంతా కలిసి ప్రతిరోజు కష్టపడి పనిచేసేవారు. ఆ విధంగా బాటలు వేశారు, చెరువులు నూతులు తవ్వారు, చెట్లు మొక్కలు నాటారు. మొదటి సంవత్సరం పంటలు ఒక మాదిరిగా పండాయి. అయితే చెరువులు నిండాయి, మొక్కలు పెద్ద పెద్ద చెట్లయ్యాయి. గ్రామస్తులను సోమరితనం పూర్తిగా వదిలిపెట్టింది. ఆ కారణంగా మరొక ఏడాదికి గ్రామం సుభిక్షమైంది. విధేయుడు గ్రామస్తులకు వీడ్కోలు చెప్పి తండ్రి వద్దకు తిరిగి వెళ్ళాడు. అప్పటికి అజేయుడు రాజధానికి చేరుకుని సంవత్సరం అయింది. రాజు ఇద్దరు కొడుకుల్ని పరీక్షించగా శరీర సౌష్ఠవంలో ఒకరికొకరు తీసిపోకుండా ఉన్నారు. కానీ అజేయుడు రవంత మెరుగేమో అనిపించింది రాజుకు. ఆయన ఇద్దరి కథలు విన్నాక అజేయుడు కలగజేసుకొని, నేను ఏడాదిలో సాధించిన శరీర సౌష్ఠవాన్ని తమ్ముడు 2 ఏళ్లలో గానీ సాధించలేకపోయాడు. అదీగాక తను యువరాజునన్న విషయాన్ని దాచిపెట్టలేదు. అన్ని విధాలా వాడు నాకంటే తక్కువ, కాబట్టి నేనే రాజును కావాలి అన్నాడు. అందుకు రాజు నవ్వి, రాజ్యం అంటే మట్టి కాదు, మనుషులు. రాజు ఆ మనుషుల బాగు కోసం శ్రమించాలి. తానేం చేసినా తన కోసం కాక 10 మందికి ప్రయోజనం కావాలి. నువ్వు వ్యాయామం చేసి నీ శరీరాన్ని ఎంతో శ్రమ పెట్టావు. అది నీ శరీరానికి మాత్రమే అందాన్నిచ్చింది. విధేయుడు తన శరీరాన్ని శ్రమ పెడితే అందువల్ల ఒక గ్రామం బాగుపడింది. నువ్వు తండ్రినైన నా మాట వినడం వల్ల నాకొక్కడికి మాత్రమే సంతోషం కలిగింది. విధేయుడు నా మాట వినక తను యువరాజునని చెప్పినందువల్ల ఒక గ్రామానికి సుఖ సంతోషాలు కలిగినాయి. వయసులో నీకంటే చిన్న అయినా దేశానికి రాజు కాదగ్గ లక్షణాలు విధేయుడిలో ఉన్నాయి. ఇప్పుడు తండ్రి మాటను గౌరవించినట్లే మున్ముందు రాజు మాటను గౌరవించు. విధేయుడు రాజై నువ్వు సేనాధిపతివైతే మన దేశం మరింత అభివృద్ధిని సాధిస్తుంది అన్నాడు. అప్పటికి అజేయుడికి తండ్రి పెట్టిన పరీక్షలలోని అసలు ఆంతర్యం అర్థమైంది. తన ఆలోచనలు తప్పుదారిలో నడిచినందుకు సిగ్గుపడి తల వంచుకొని ఆ తరువాత తండ్రి చెప్పినట్టే చేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.